Hello hi friends, welcome back. It's my food. ఈరోజు మన వీడియోలో అయితే ఫిష్ ఫ్రై చూపించబోతున్నానండి. కొన్ని చిన్న చిన్న టిప్స్తో ఆ మసాలా అనేది ఊడిపోకుండా మనం ఫిష్ ఫ్రై చక్కగా క్రంచీగా ఎలా రెడీ చేయాలో నేను చూపించబోతున్నాను మన వీడియోలో. ముందుగా నేను ఇక్కడ ఒక కేజీన్నర ఫిష్ అయితే తీసుకున్నానండి. వీటిని మంచిగా ఉప్పు వేసి క్లీన్ చేసి చక్కగా కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. చూసారు కదా, చాలా బాగా క్లీన్ అయిపోయాయి. ఇందులో నేనైతే ఇప్పుడు 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఫ్రెష్గా అప్పటికప్పుడే నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. అలాగే హాఫ్ టీ స్పూన్స్ పసుపు కూడా వేస్తున్నాను ఇందులో. ఇది కర్రీ కాదు కదండి, ఫ్రై కాబట్టి మనం లైట్గా వేసుకుంటే సరిపోతుంది. అలాగే 1 స్పూన్ సాల్ట్ కూడా వేస్తున్నాను. ఈ సాల్ట్ అనేది మన ముక్కలకు సరిపోతుందండి. నెక్స్ట్ కారం వేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. స్పైసీగా ఉండడం కోసం. మీకు ఎక్కువ అనిపిస్తే తగ్గించుకోవచ్చు, మీ ఇష్టం. నేనైతే ఈ ఫిష్కి 2 టేబుల్ స్పూన్ వేసాను. అలాగే దీంట్లోకి జీలకర్ర అండ్ మెంతులు వేయించి పొడి చేసిన పొడి అండి, అది కూడా హాఫ్ టీ స్పూన్ వేసాను. అలాగే ధనియాల పొడి అండి, 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసాను. ఇప్పుడు మనం వీటన్నిటిని బాగా మసాలాలు అనేవి మనకు ఫిష్ ముక్కలకి పట్టేలా బాగా కలుపుకోవాలండి. ఇది ఫస్ట్ ప్రాసెస్. బాగా మసాలాలు అనేవి ముక్కకు పట్టేలా కలుపుకోవడం వల్ల ఫిష్ అనేది మనకు బాగా టేస్టీగా వస్తుందండి. చూసారు కదా, ఇక్కడ సెకండ్ ప్రాసెస్ వచ్చేసి మనకు ఇక్కడ హాఫ్ నిమ్మ చెక్క అండి, అది నేను రసం తీసి దీంట్లో వేస్తున్నాను. ఇది సెకండ్ ప్రాసెస్. నిమ్మ చెక్క వేసాను రసం అనేది తీసేసి. అలాగే దీంట్లోకి కార్న్ఫ్లోర్ అండి, కార్న్ఫ్లోర్ వచ్చేసి 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. ఇదేంటి కార్న్ఫ్లోర్ వేస్తుంది అనుకుంటున్నారా? చెప్తాను ఎందుకు వేస్తున్నానో చెప్తాను, ఆగండి. అలాగే దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ మైదా కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలా కలుపుకోవాలండి. ఫస్ట్ అయితే మనం మసాలాలన్నీ వేసి పట్టించేసాం కదండి ముక్కలకి. ఇప్పుడు ఈ మనం వేసిన పిండి ఉంది కదండి, మైదా అండ్ కార్న్ఫ్లోర్ అన్నిటిని బాగా చక్కగా పట్టియాలి. ఇలా పట్టియడం వల్ల మనకి మసాలా అనేది ఊడిపోదండి అసలే. మనం ఫ్రై చేసినప్పుడు చక్కగా నీట్గా వస్తుంది. చూద్దామా ఎలా చేస్తున్నానో చూడండి మీరు. ఫస్ట్ అయితే గ్యాస్ వెలిగించేసి నేనైతే ఒక కడాయి పెట్టేసి దానికోసం కొద్దిగా ఆయిల్ అయితే పెట్టేసుకున్నానండి. ఇది మనం వేడెక్కనిద్దాము. మన వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూసారు కదా, ఒక్కొక్కటిగా నేను ఇలా మనం కలుపుకున్న ఫిష్ ముక్కల్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో మీకు ఎన్ని పడతాయో అన్ని వేసేసుకోండి. నీట్గా ఒకదానికొకటి ఆనుకోకుండా వేసుకోండి. అప్పుడే మనకు నీట్గా వస్తాయి ఫిష్ అనేది. నా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలా అయితేనే మీకు ఎలా చేస్తున్నా అనేది మీకు అర్థమైపోతుందండి. చాలా నీట్గా వస్తాయి మనకైతే ఈ ఫిష్ ఫ్రై అనేది, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. దీన్ని కొద్ది కొద్దిగా నేను ఆయిల్ అనేది వాటి చుట్టూ స్ప్రెడ్ చేయడం కోసం కడాయిని అయితే ఇలా తిప్పేస్తున్నానండి. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఇవి వన్ సైడ్ బాగా ఫ్రై అయిపోయాయండి. వీటిని మళ్ళీ ఇంకో సైడ్కి తిప్పేసుకుందాము నిదానంగా. చూసారు కదా, మనకు మసాలా అనేది ఊడిపోకుండా ఎంత చక్కగా మనం టర్న్ చేసుకుంటున్నాము. ప్యాన్కి అనేది అస్సలు అతికిపోదండి. చాలా ఈజీగా మనకు వచ్చేస్తుంది ఫిష్ అనేది. చూసారు కదా, మనం వేసిన మసాలా అనేది ఆయిల్లో అస్సలు మనకు కనిపించట్లేదు కదండి. మన ఫిష్ ముక్కలకైతే బాగా పట్టేసింది. మనం ఫిష్ ముక్కల్ని ఒక సైడ్ టర్న్ చేసేసి బాగా కాల్చుకున్నాము. ఇప్పుడు సెకండ్ సారి కూడా బాగా కాల్చుకున్నాం కదండి. చాలా బాగా ఫ్రై అయిపోయాయి మనకైతే. చూసారు కదా, ఇది సరిపోతుంది అండి మనకి. ఇప్పుడు వీటిని తీసేసుకుందాము ప్లేట్లోకి అయితే. ఎంతో టేస్టీగా ఉండే ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. మసాలా దినుసులు అనేవి మనకి ఎక్కడ మిస్ కాకుండా మన ఫిష్కి అయితే బాగా పట్టేశాయి. మంచిగా ఫ్రై చేసుకుందాం, చక్కగా తినేద్దాం. Thank you for watching video.